నమస్తే మీ పేరు వరలక్ష్మి అండి జగన్మోహన్ రెడ్డి గారు ద్వారా మీకు అందిన పథకాలు ఏంటి మాక డబ్బులు అందినాయండి బాబు చనిపోయాడు కాలలో పడి బాబు చనిపోతే ముప్పై ఐదు వేలు ఇచ్చారు జగన్ గారు అంటే మామూలు గీతకని వెళ్ళాడు కాలువకి ఇద్దరు మాకాయ కొడుకు నా కొడుకు ఇద్దరు వెళ్ళారు ఆరుగురు వెళ్ళారు ఇద్దరు చనిపోయారు నలుగురు బానే మా కొడుకు నా కొడుకే చనిపోయాడు మేమే అన్యాయం అయిపోయాడు జగన్ ద్వారాగా ఒక ఇరవై వేలు ముప్పై వేలు వచ్చాయి మా ఆయనకి రెండు కాళ్ళు పడిపోయి బాగోలేదు ఆయనకు అనేది ఏదన్నా ఆధారం చేయమని అడుగుతుంది ఆయన పెంచు రాసారా చేయలే మాములుగా చేశారంట పెన్షన్ అయితే రావట్లేదంట మూడు సంవత్సరాలు అవుతుంది ఆయన పడిపోయి

నాణ్యమైన క్వాలిటీ ఫుడ్ పెడుతున్నారు అంట అంతా బాగానే ఉంది తానే కొద్దిగా మా ఆయనకి ఏదన్నా అది ఒకటి చూస్తే బాగుంటుంది అంట నాకు ఇప్పుడు జగన్ గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది మంచిగా అనిపించిందో లేదా మంచిగానే అనిపించింది జగనే రావాలి ఈసారి మళ్ళీ రావాలి ఆయనే రావాలి ఆయన వస్తేనే బాగుంటది ఆయన చంద్రబాబు అంటున్నారు ఏం చేశాడు ఆయన ఏమీ చేయలేదు ముసలి అన్యాయమే చేశాడు కానీ న్యాయం చేయలేదు ఆయన వచ్చినప్పుడు రెండు వేల రెండు వందల యాభై వచ్చాయి మూడు వేలు చేశాడు ఆయన ఈయన వచ్చినాక జగన్ అన్నే రావాలి ఆయనకేస్తాను జగన్ గారే రావాలి ఈ ఐదు సంవత్సరాలు జగన్ గారు పరిపాలన చేశారు ఎలా అనిపించింది మంచి చేశాడా లేదా అంటే ఏం చెప్తారు మంచి చేశాడు అమ్మ వాడు అమ్మవాడు వచ్చింది ఇప్పుడు పిల్లల చదువులు ఎలా ఉన్నాయి ఇంగ్లీష్ మీడియం చదువులు మీకు నచ్చినాయా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు ఇప్పుడు జగన్ గారి పరిపాలన చూస్తున్నారు వీళ్ళిద్దరిలో పేదవాళ్ళకి ఎక్కువ న్యాయం చేసింది ఎవరంటే ఏం చెప్తారు మీరు పేదవాళ్ళకి మహిళలకు కానీ చంద్రబాబు వచ్చినప్పుడు డబ్బులు కాడ అన్ని తీసుకుంటున్నారు అన్ని చేస్తున్నారు ఆయన రావద్దు అంటున్నారు అట్లా అట్లా కుదిరిద్ది జగనన్నే వస్తాడు ఈసారి వంద మంది వంద కత్తులే పెట్టుకోను ఆయనే వస్తాడు ఆయన వస్తేనే బాగుంటది రావాలా జగన్ గారు రావాలని ఎందుకు మంది మహిళలు కోరుకుంటున్నారు అన్నం చేయకుండా మూడు వేలు పింఛన్ రాశాడు బాగా చేశాడు ఆయనకు అందరూ వయసు పెరిగిద్ది ఆయనకి ఆయనే వస్తాడు ఎంతమంది ఏమి చేసుకున్నా జగన్ వస్తాడు జగన్ మాకు కూడా అందరికి మంచి చేశాడు అందరికి ముసలి వాళ్ళంది మొత్తం అందరికి పిచ్చి ఇస్తున్నాడు నెల నెల వాలంటీర్లకు కూడా సహాయంగా బాగానే అందు వాలంటే కూడా బాగానే చేస్తున్నారు అప్పుడు ఏ వాలంటీర్లు లేరు ఎవరు లేరు ఇప్పుడు అంత మంచి చేస్తున్నాడు జగన్ పిల్లలకు కానీ అమ్మఒడి కానీ బియ్యం కానీ ఏదైనా సరే బాగానే చేస్తున్నాడు బాగానే అయితే మీకు నచ్చింది చంద్రబాబు వస్తే మహిళలకు మంచి జరుగుద్దా లేకుంటే జగన్ గారు వస్తే మహిళలకు మంచి జరుగుదా డ్వాక్రా ముఖ్యంగా డ్వాక్రా డ్వాక్రాలో ఉన్న మహిళలందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో బాగా జరిగిందా ఈ అన్ని బాగా చేస్తున్నాడు జగన్ కానీ వాళ్ళు తిడుతున్నారు ఆయన్ని తీసుకుంటున్నారు

ఉపయోగం లేకపోతే మా ముసలి వాళ్ళకి అన్నం పెడుతున్నాడు ఒడి అని ఉన్నాడు ఆ మహారాజు ఇప్పుడు ఈసారి జగన్ గారు గెలిచే మళ్ళీ గెలిచే అవకాశం ఉందంటారా చెప్పలేము ఎందుకంటే మీ మనసులో ఎట్లుంది మా మనసులో ఏమో చెప్పలేదు గెలవాలని ఉందా లేదా గెలవాలని మా బోటు కానీ అంత ముందు మీకు పెన్షన్ ఎలా ఉండేది ఇప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఒకరినిష ఒక చెయ్యనమాట అంతముందు ఎలా ఉండేది పెన్షన్ ఇప్పుడు ఎలా ఉంది ఇప్పుడు పర్వాలేదు మా బోటు ముసరాని పోయి కీల్ని నిలబడ కొన్ని ఇంటికి ఆ మా రా నేను ఏం పర్వాలేదు పోయి మళ్ళీ ఏమైనా రోగం వచ్చినా కానీ మాట్లాడుకు బాక్కి డబ్బులు జరిగే ఈ పింఛన్ వల్ల మీకైతే ఉపయోగం ఉందంట ఒకప్పుడు కోసం అది నిజమేనమ్మా అంటే కొంతమంది అన్నారు ఇందాక పింఛన్ల కోసం ఒకప్పుడు పడిగాపులు కాసేది చాలా ఇబ్బంది ఉండేది ఇప్పుడు మా దగ్గరికి వస్తున్నాయి అది నిజమా ఇప్పుడు ఇంట్లో ఉండి ఇంటి తెల్లారో ఇంటికి తీసుకొచ్చి చెప్తున్నారయ్యా ఆయన ఆయిల మీద అప్ప అది ఎందుకయ్య పరవాలే చెప్తది చెప్తున్నాను బియ్యం కాడ కొంచెం ట్రబుల్ ఉండయ్యా ఇంటింటికి బియ్యం అన్నారు ఇంటింటింటికి బియ్యం ఇస్తున్నారా ఇప్పుడు మాపల్లి ముసలి వాళ్ళు వచ్చి అంత చేప రోడ్డు ఇల్లు ఇంట్లో నుంచి బయటికి రాని వాళ్ళు కూడా వచ్చి రోడ్డు మీద నిలబడాల్సి వస్తుంది ఇది ఇది మాత్రం అన్నాయి అంటే ఇది వాడక ఒకటి ఉందా ఇది బాగా ఇది కూడా ఇంటింటి కొంటే బాగుంటుంది అంట బాగుంటుంది లేదా మాపల్లి ముసలి వాళ్ళు వచ్చారు నీకు

అప్పుడు వాళ్ళు అతను ఎదురగా మన అత్తని కలిసి ఈయన మనం అక్కడదాకా అయ్యా ఇల్లు

చూసినాక తర్వాత అబ్బాయి డబ్బులు పట్టి ఉంటాయి వాళ్ళే ఆ అబ్బాయి అబ్బాయి కూడా అంత మాత్రమే ఇల్లు ఒక్కటే ప్రాబ్లం అందరు కావాలంటే చూసేనా ఒకసారి కమలేకొని ఆ మైండ్లో ఒక బాబు అవుతుంది అండి ముస్లిం మీద వాళ్ళ భర్తీ అంటున్నాను ఇప్పుడు మీకు మళ్ళీ జగన్ గారు వస్తే మళ్ళీ మంచి అరుగుద్దు మీరు అనుకుంటున్నారు కడితే మంచి వస్తాడు మీకు పెన్షన్ ఇంటికాడకు వస్తుందా అప్పుడు ఇలా ఉంటది ఇప్పుడు ఇలా ఉంది పెన్షన్ అదే ఇల్లు ఒక్కటి పంపించుకోమండి మొన్న అక్కడ కూడా చేస్తే అక్కడ మీటింగ్ మీటింగ్కి కదా జగన్ గారు అక్కడికి వచ్చి కూడా చేస్తే ఇల్లు గురించి ఇల్లు ఒకటి వస్తే మంచిగా ఉంటుంది ఇల్లు అసలు ఏం లేదు బాబు ఒకసారి వచ్చి నన్ను పంపించి చూడండి చూడండి కర్రలు వాళ్ళ పడిపోయి గోళ్ళని నెర్లు కొట్టుకోండి అక్కడికి అక్కడికి కర్రలు వేసుకొని ఉంటున్నా అది ఒక్కటే ఒక్కటే బాధ మిగిలిన జగన్ గారి పరిపాలన ఎలా ఉంది ఆయన మాట్లాడితే పేదవాళ్ళందరికీ నేను కొడుకును అని చెప్పేసి అంటున్నాడు మీరేమంటారు మీకు జగన్ గారు వచ్చే పెన్షన్ వల్ల మీకు ఉపయోగం ఉందా మంచిగుందా పెన్షన్ల వల్ల ఉపయోగం ఉన్నదా ఇస్తున్నారా టైంకి ఇస్తున్నారా పింఛన్లు అయితే మంచిగానే ఉన్నాయి వాళ్ళకి ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు చూసినా చూడకపోయినా ఇవాళ ఆధారపడుతున్నారంటే సంవత్సరాలు డాక్టర్ కూడా పిండిస్తున్నారంటే